వెయ్యి సంవత్సరాల నుంచి గజగిరి కొండపై పూజలందుకుంటున్న మురుగన్ ఆలయం ఇది. తిరుత్తనిలో కొలువయ్యే ముందే స్వామి తన పాదాన్ని మోపి కొలువు తీరిన పుణ్యస్థలం. ఈ మురుగన్ దేవాలయం మరెక్కడో లేదు, మన ఏపీ తమిళనాడు బార్డర్లోనే కొలువయ్యింది. టెంపుల్ డీటెయిల్స్ను ఫుల్గా తెలుసుకోవాలనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక టెంపుల్ లొకేషన్ లింక్ను అండ్ మోర్ డీటెయిల్స్ను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. ఈ ఆలయం చూడడానికి చిన్నదిగానే ఉన్నా చుట్టుపక్కల ఉండే లొకేషన్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఎత్తైన కొండపై చుట్టూ పచ్చని పంట పొలాల మధ్యలో ఎంతో అందంగా కనిపిస్తుంది టెంపుల్. ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్న కొండ మీదనే టెంపుల్ లొకేట్ అయి ఉంది. కొండపైకి క్లైంబ్ చేయడానికి కొంత దూరం స్టెప్స్ ఉంటాయి. టెంపుల్ దగ్గరకు రీచ్ అయిపోయాము. ఇక్కడ నుంచి మనం స్టెప్స్ ఎక్కి పైకి వెళ్లాల్సి ఉంటుందన్నమాట. చుట్టుపక్కల ఉన్న లొకేషన్ ని చూడండి ఎంత అందంగా ఉందో. ఇదే లొకేషన్ ని పైకి వెళ్ళి చూపిస్తాను. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఈ టెంపుల్లో చాలా మ్యారేజెస్ కూడా జరుగుతాయట. టెంపుల్ కి చుట్టుపక్కల ఉన్న గ్రామాల వాళ్ళు ఎక్కువగా ఇక్కడ ఈ టెంపుల్ నే ఎక్కువ ప్రిఫర్ చేస్తారట. ఇక్కడ చూడొచ్చు మీరు పెళ్లి కూతుర్ని. మేము వెళ్ళిన రోజు కూడా ఒక మ్యారేజ్ అయితే జరిగింది. ఇక ఈ టెంపుల్ పేరు nediyam చంగల్వరాయ స్వామి టెంపుల్. ఈ చంగల్వరాయ స్వామి టెంపుల్ తమిళనాడు ఆంధ్రప్రదేశ్ కి బార్డర్న ఉంది. తిరువల్లూరు డిస్టిక్ పల్లిపట్టు మండల్ nediyam అనే విలేజ్ లో ఈ చంగల్వరాయ స్వామి టెంపుల్ ఉంది. సుబ్రహ్మణ్య స్వామి తిరుత్తనిలో కొలువయ్యే ముందే ఈ గజగిరి కొండపై కొలువయ్యి వెయ్యేళ్లకు పైగానే పూజలందుకుంటున్నారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ పెద్ద ఆవిడ పేరు జయలక్ష్మమ్మ. ఎన్నో ఇయర్స్ నుంచి టెంపుల్ మెయింటెనెన్స్ ను వీళ్ళ ఫ్యామిలీనే చూసుకుంటున్నారట. మనం ఎప్పుడైనా ఈ టెంపుల్ ను విజిట్ చేసినప్పుడు ఈవిడ గనక ఇక్కడ లేకపోతే మనం స్వామివారిని దర్శించుకోలేము. ఎందుకంటే ఈవిడ దగ్గర మాత్రమే టెంపుల్ కి సంబంధించిన తాళాలుంటాయి. ఇక మేం వెళ్ళిన రోజు ఎలాగో లక్కీగా ఈవిడ అక్కడే ఉన్నారు. అప్పుడే మ్యారేజ్ జరిగింది కదా, టెంపుల్ ని క్లోజ్ చేసుకొని కిందకు వచ్చారట. ఇంక ఇక్కడ చూసారా, ఆ పక్కనున్న పెద్ద బండరాయిని కొట్టి ఈ స్టెప్స్ ను వేసున్నారు. మనకు టెంపుల్ వరకైతే స్టెప్స్ ఉండవు, సగం వరకే ఉంటుంది. సగం నుంచి వే అనేది ఇలా ఉంటుందన్నమాట. ఎప్పుడో రోడ్ వేసినట్లున్నారు, అది వర్షానికంతా పాడైపోయి ప్రెజెంట్ అయితే ఇలా ఉందన్నమాట. ఈ టెంపుల్లో మరొక గొప్ప విషయం ఏమిటంటే సుబ్రహ్మణ్య స్వామి చెంగల్వరాయగా ఇక్కడ కొలువయ్యాక స్వయాన ఇంద్రదేవుడే ఇక్కడికి వచ్చి స్వామివారిని నీలోత్పల పువ్వులతో అంటే బ్లూ వాటర్ లిల్లీస్తో స్వామివారిని పూజించారట. కొండపైకి చేరుకున్నాక మనం ఒక చిన్న నీటి కొలనును చూడొచ్చు. ఆ నీటి కొలను నుంచే స్వామివారికి వాటర్ అనేది యూజ్ చేస్తారట. ఇదిగోండి, ఇదే ఆ నీటి కొలను. ఇక్కడ నుంచి నీరు తీసుకెళ్లి స్వామివారికి వాడడం జరుగుతుంది.
చెంగల్వరాయ కొలువయ్యున్న ఈ కొండని గజగిరి కొండ అని అంటారు. ఈ కొండ గజాకారంలో ఉన్నందున దీనిని గజగిరి కొండ అని పిలుస్తూ ఉంటారు. ఇక ఆల్మోస్ట్ ఆల్ మేమైతే టెంపుల్ దగ్గరికి రీచ్ అయిపోయాము. ఇక్కడ ఇంకొక కొలను కూడా ఉంది. స్వామి వారికి చాలా మంది తలనీలాలు సమర్పిస్తుంటారు కదా, ఆ తలనీలాలు అనేది ఈ కొలను దగ్గర ఇవ్వడం జరుగుతుందట. ఇక టెంపుల్ చూసారా, టాప్ ఆఫ్ the hill మీద లొకేట్ అయ్యింది. మనకు ఈ గజగిరి కొండను ఒక్కసారి ఎక్కి దిగడానికే చాలా కష్టంగా అనిపిస్తుంది. కానీ ఈ జయలక్ష్మమ్మ గారైతే చాలా గ్రేట్ అనమాట. ప్రతిరోజు వచ్చి టెంపుల్ని నీట్గా క్లీన్ చేసి చాలా చక్కగా అయితే మెయింటైన్ చేస్తుంది. చాలా గ్రేట్ ఆవిడైతే. మేము ఆవిడని అడిగామన్నమాట, ఎవరు వస్తారు ఇక్కడికి డైలీ వచ్చి ఎవరు క్లీన్ చేసి దీపం పెడతారు అనేసని. వాళ్ళ కొడుకు వాళ్ళ పిల్లలు అందరూ బయట ఉన్నారట జాబ్స్ పరంగా. ఈవిడే వచ్చి డైలీ క్లీన్ చేసేసి దీపం పెట్టేసి వెళ్తుందట. ఈ ఏజ్లో కొండ ఎక్కి దిగడం అంటే it's not a small thing కదా. She is a greatest and strongest women. ఇదేనేమో మన హిందుత్వంలో ఉండే పవర్. ఇక టెంపుల్ విషయానికి వస్తే స్టార్టింగ్లో మీరు చూసారు కదా, మ్యారేజ్ జరిగింది. ఇంకా లోపలంతా క్లీన్ చేస్తాను, ఈ లోపు మొత్తం చూసిరండి అని ఆవిడ చెప్తే మేము ఇలాగ టెంపుల్ బ్యాక్ సైడ్కి వచ్చాము. ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అలా టెంపుల్ బ్యాక్ సైడ్కి వచ్చాక మాకు ఏదో సంథింగ్ కనిపించింది. ఏంటా అని దగ్గరికి వెళ్ళి చూస్తే చాలా పురాతనమైన కట్టడంలా ఉంది. ఆ బ్రిక్స్ కానీ అది ఆ స్ట్రక్చర్ అవి చూస్తే ఇది మనం ఓల్డ్ అని తెలుసుకోవచ్చు. చాలా వరకు అయితే పడిపోయింది. ఈ జస్ట్ ఈ వాల్ అండ్ ఆ ఎంట్రన్స్ మాత్రమే ఉందన్నమాట. టాప్ ఆఫ్ the hill పైన మనం టెంపుల్ బ్యాక్ సైడ్ ఉన్నాం ఇప్పుడు. ఈ గుంతలు చూసారా, వర్షానికి ఏర్పడినట్టున్న ఈ గుంతలన్నీ. ఇక టాప్కి వెళ్ళాక టెంపుల్ చుట్టుపక్కల ఉన్న వ్యూ చూపిస్తానన్నాను కదా, చూడండి ఎంత మెస్మరైజింగ్ గా ఉందో వ్యూ అయితే. ఎటు చూసినా గ్రీనరీ, పచ్చని పొలాలతో ఎంత అందంగా కనిపిస్తుందో కదా. మేము సమ్మర్ టైంలో విజిట్ చేసాం టెంపుల్ని. సమ్మర్లోనే ఇంత అందంగా ఉంటే ఇక రైనీ సీజన్లో, వింటర్ సీజన్లో ఎలా ఉంటుందో ఆలోచించండి ఒకసారి. రైనీ సీజన్లో వర్షాలు మంచిగా పడి మంచిగా గ్రీనరీ అంతా ఉండి అద్భుతంగా ఉంటుంది. ఇక వింటర్ సీజన్ చెప్పనక్కర్లేదు, కొండ మీద అంటే ఆటోమేటిక్గా ఆ పొగ మంచంతా కమ్మేసి ఇంకా అద్భుతంగా కనిపిస్తుందేమో వ్యూ అయితే. ఇక ఈ కొండపైకి ఎర్లీ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ వచ్చామంటే సన్ రైజ్ సన్సెట్ని క్లియర్గా చూడొచ్చు మనము. ఇంకిక్కడికి భక్తులు రెగ్యులర్గా రాకపోయినా స్వామివారికి ప్రీతికరమైన రోజుల్లోనూ అలాగే ఆడి కృతికకు, ఇలా స్వామివారి పర్వదినాలలో వస్తూ ఉంటారట. ఇక చెంగల్వరాయ స్వామిని దర్శించుకోవడానికి ఆడి కృతిక రోజునైతే చెప్పలేనంత మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారట. స్వామివారి పర్వదినాల్లో ప్రత్యేకమైన అలంకారాలు, అభిషేకాలు చేయడం జరుగుతుంది ఇక్కడ. ఇది చెంగల్వరాయ స్వామి టెంపుల్ లోపలన్నమాట. స్వామివారు వల్లి దేవసేన అమ్మవారితో కలిసి ఉంటారు. ఇంక ఇక్కడ గేట్స్ కనిపిస్తున్నాయి కదా, అదే స్వామివారు ఉండే గర్భాలయం. వల్లి దేవసేన అమ్మవార్లతో కలిసి చెంగల్వరాయ స్వామి అయితే చాలా అద్భుతంగా కనిపిస్తున్నారు. ఇక గర్భగుడిలో ఉన్న స్వామి అమ్మవార్లను అయితే నేను వీడియో తీయలేదు. మీరు చూడాలనుకుంటే డైరెక్ట్ గా వచ్చి చూడండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నారు స్వామి అమ్మవార్లు. ఇక మా దర్శనాన్ని కంప్లీట్ చేసుకొని కిందకి వచ్చేసాము. ఇన్ని రోజులు ఇంత మంచి టెంపుల్ని మిస్ అయ్యామా అనుకున్నాం మేమైతే. టెంపుల్ అనగానే పెద్ద పెద్ద ఫేమస్ టెంపుల్స్కే వెళ్ళాలని ఏం లేదు. పెద్ద పెద్ద టెంపుల్స్కి వెళ్ళినా సరే మన చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్ కూడా చాలా అందంగా ఉంటాయి, అద్భుతంగా కూడా ఉంటాయి. వీడియో చూశాక మీరు తప్పకుండా వచ్చి ఒక్కసారైనా ఈ చెంగల్వరాయ స్వామి టెంపుల్ని విజిట్ చేయండి. ఇక వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. వాళ్ళని కూడా ఒక్కసారి వచ్చి ఖచ్చితంగా విజిట్ చేయమని చెప్పండి టెంపుల్ని. అండ్ ఇలాంటి మంచి మంచి టెంపుల్ వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పోస్ట్ చేసే మంచి మంచి టెంపుల్ వీడియోస్ని మిస్ కాకుండా చూడొచ్చు అనమాట. సో లేట్ ఎందుకు, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరొక మంచి టెంపుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then stay tune to Shalini Taduku Vlogs. See you in next video.